Hi everyone, welcome back to our channel. చాలా రోజుల నుంచి వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ కుదరలేదు. ఇది కార్తీక మాసం. సో చాలామంది ఏంటంటే ఫాస్టింగ్ ఉంటారు, అల్లము సారీ వెల్లుల్లి ఉల్లిపాయ అలాంటివి తినరు కదా. సో అలాంటి వాళ్ళ కోసం వెల్లుల్లి ఉల్లిపాయ ఏమి వాడకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఈరోజు పులావ్ చేసుకుందాం, వెజిటేబుల్ పులావ్. అసలు వంటల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా టేస్టే ఉండదు, అదైతే ట్రస్ట్. బట్ అంతే టేస్ట్తో ఈరోజు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్యారెట్ తురుము, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా ఒక బౌల్లో తీసేసుకోండి. ఇప్పుడు కొంచెం నిమ్మరసం, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇవి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా టూ టైమ్స్ మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అరకప్పు పెరుగు కానీ కప్పు పెరుగు కానీ వేసి మంచిగా ఒకసారి మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు థిక్నెస్ సరిపోయిద్ది అనుకుంటే ఓకే, బట్ సరిపోలేదు అనుకుంటే కొంచెం వాటర్, మరీ ఎక్కువ కూడా వద్దు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. సో ఉల్లిపాయ లేకుండా పెరుగు చట్నీ రెడీ. ఇప్పుడు ఏంటంటే మెయిన్ రెసిపీ ప్రాసెస్ చూద్దామా, పులావ్ అనమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర అంటే గుప్పెడు అనమాట, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, ఇప్పుడు కొబ్బరి పాలు అరకప్ అనమాట. ఇది మెయిన్, కొబ్బరి పాలు ఉంటేనే ఈ రెసిపీ చేసుకోండి, లేకపోతే టేస్ట్ అనేది రాదు. ఇప్పుడు మూడు జీడిపప్పు వేసి మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట, ఎక్కడ పలుకులు ఉండకూడదు. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో two tablespoon oil, three tablespoon నెయ్యి వేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోకండి, కొంచెం నెయ్యి ఎక్స్ట్రానే వేసుకోవాలి. నెయ్యి వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది, ఆ టేస్ట్ అనేది చాలా బాగుండుద్ది. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. ఆయిల్ అనేది మరీ బాగా కాగిన తర్వాత కాకుండా లైట్గా వేడెక్కినప్పుడే ఈ మసాలా దినుసులు వేసుకోవాలన్నమాట, బిర్యానీ మసాలా దినుసులు. నెక్స్ట్ వెజిటేబుల్స్ అనమాట. మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ మొత్తం కట్ చేసి వేసుకోండి. నేనైతే బీన్స్, టమాటో, క్యారెట్, ఆలు, క్యాప్సికమ్, బఠానీ ఇవన్నీ వేసుకున్నాను. సో మీ ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోండి. వెజిటేబుల్స్ ఇంపార్టెంట్ అనమాట, ఇది మర్చిపోకండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకుంటున్నాను కాబట్టి నాకు రెండు స్పూన్లు సాల్ట్ సరిపోయిద్ది. ఇవి ఎక్కువ ఫ్రై అయిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసి ముక్కలకి బాగా పట్టేలాగా ఒక వన్ మినిట్ బాగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది అనమాట. సో ఇక్కడ మనం ఆనియన్ అదేమి యూజ్ చేయట్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏమి వేయట్లేదు. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అనమాట. ధనియాల్లోనే నేను చెక్క మొగ్గ రెండు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి మసాలా అంతా పట్టేటట్టుగా. ఇప్పుడు అరగంట నానపెట్టుకున్న బాస్మతి రైస్ వేసి మంచిగా ఒకసారి తిప్పుకోండి. మసాలా మొత్తం బియ్యానికి బాగా పడతాయన్నమాట. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ పోసుకోండి, సరిపోతాయి. సో ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత చెక్ చేసుకోండి ఉప్పు సరిపోయిందా లేదా అనేది. అంతా ఓకే అయినప్పుడు ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోండి. మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాం కాబట్టి. ఒకసారి చెక్ చేసుకొని తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకోండి. ఎందుకంటే నిమ్మరసం పిండడం వల్ల ఏంటంటే రైస్ ఉడికిన తర్వాత ముద్ద అవ్వదన్నమాట, పలుకులు పలుకుగా ఉండిద్ది. సో ఫైనల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేస్తే రెడీ అయిపోద్ది పులావు. ఇప్పుడు పొయ్యి మీద నుంచి దింపేసుకొని మీకు నచ్చిన కర్రీలో సర్వ్ చేసుకొని తినేయడమే. బట్ మేమేంటంటే ఇక్కడ ఓన్లీ పెరుగు చట్నీతోనే తింటున్నాం, వితౌట్ ఆనియన్ అనమాట. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్. సో ఇంకెందుకు లేటు, ఉపవాసం ఉండి ఉల్లిపాయ వెల్లుల్లి తిన్న వాళ్ళకి ఈ రెసిపీని షేర్ చేసేయండి. ఇందులో మెయిన్ టేస్ట్ ఏంటంటే కొబ్బరి పాలు అనమాట. కొబ్బరి పాలతోటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. సో కొబ్బరి పాలు లేవు అనుకుంటే స్కిప్ చేసేయండి,
దాని ప్లేస్లో నువ్వులు వాడండి, బాగుండిద్ది టేస్ట్.